మీరు ఎప్పుడైనా పెళ్లి భోజనంలో నాన్ వెజ్ తిన్నారా? మేము తిన్నాము. ఏంటి అంజలి full meals చూపిస్తూ పెళ్లి భోజనం ఉంటుంది అనుకుంటున్నారా? ఎలా అంటే పెళ్లికి మిస్ అయ్యి పెళ్లి భోజనం హోటల్లో చేయాల్సి వచ్చింది. అలాగే పెళ్లికి బయలుదేరాం, బట్ పెళ్లి మిస్ అయిపోయింది. దాదాపు ఉదయం వెళ్లాల్సి వచ్చిన marriage కి సాయంత్రం వెళ్లాల్సి వచ్చింది. చాలా డిలేగా వెళ్ళాం మేమైతే. అందుకని మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళి భోజనం ఈ విధంగా హోటల్లో చేయాల్సి వచ్చింది. ఇక్కడ కూడా అందరూ బాగానే సర్వ్ చేశారు అనుకోండి అన్ని ఐటమ్స్ తో. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం. వంకాయ ఫ్రై, ఆకుకూర ఫ్రై, సాంబార్, రసం, పెరుగుచారు, పాయసం, ఫ్లేవర్డ్ రైస్, పప్పు ఆకుకూర, గడ్డ పెరుగు, పండు. స్వీట్ తో స్టార్ట్ చేసేద్దాము. ఆ తర్వాత పప్పు. వేడి అన్నంలో పప్పు అలా కలుపుకుంటుంటే చాలా చాలా బాగుందండి. వచ్చేసి ఎగ్ బుర్జీ. నేను తినేది కొంచెమైనా డిఫరెంట్ కర్రీస్ కావాలి నాకు. అందుకే నేను మాక్సిమం వెజ్ థాలీనే ప్రిఫర్ చేస్తా. అందులో ముఖ్యంగా సాంబార్ అయితే నాకు మహా ఇష్టం. అది లేకుండా అయితే కనుక నా మీల్ అనేది కంప్లీట్ కాదు. ఇక లాస్ట్ కి గడ్డ పెరుగు అన్నంతో రోటి పచ్చడితో తింటే ఉందండి.
అబ్బా, నోట్లో వేసుకుని వెన్న పూసలకు కరిగిపో.
పెళ్లి మిస్ అయిందేమో కానీ పెళ్లి భోజనం అయితే మిస్ అవ్వలేదు.